Jagan Krishna జిల్లా పర్యటన సక్సెస్సా ఫెయిల్యూరా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వ్యవసాయం దండగ అన్న సీఎం చంద్రబాబు అదే ధోరణితో వ్యవహరిస్తున్నారని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 18 నెలల్లో దాదాపు 16 ప్రకృతి వైపరీత్యాలు సంభవించాయని, దాంతో రైతులకు నష్టం కలుగుతుందని, ఆయన ఏ ఒక్క రైతును ఆదుకున్న దాఖలాలు లేదని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు. మొక్కుబడిగా చాలా తక్కువగా పెట్టుబడి సహాయం, ఉచిత పంటల బీమా రద్దు, ఇన్పుట్ సబ్సిడీ రద్దు, పంటలకు లేని కనీస మద్దతు ధర, రైతులకు తగ్గిన యూరియా కూడా సరఫరా చేయకపోవడం, చివరకు పంటలు కూడా కొనేవారు లేకపోవడంతో రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో రైతులు నానా అగచాట్లు పడుతున్నారని ఆయన తెలిపారు. ఇప్పుడు తుఫాన్లో నష్టపోయిన రైతులు ప్రభుత్వం ఆదుకోవాలని, వారికి న్యాయం జరిగే వరకు పోరాడతామని, రైతులకు అండగా వైఎస్ఆర్సీపీ నిలుస్తుందని వైఎస్ జగన్ ప్రకటించారు. మోందా తుఫాన్ వల్ల నష్టపోయిన పంటలు పరిశీలించడంతో పాటు రైతులను పరామర్శించేందుకు వైఎస్ జగన్ కృష్ణా జిల్లా పెనమలూరు, పెడన, పామర్రు, మచిలీపట్నం నియోజకవర్గంలో పర్యటించారు. తాడేపల్లి నుంచి బయలుదేరిన ఆయనకు అడుగడుగునా జన నీరాజనం పలికారు. మరోవైపు ప్రతి చోట పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినా రోప్ పార్టీలు బారికేడ్లు ఛేదించుకుని జనం అభిమానులు తరలిరాగా రైతులు తమ గోడు చెప్పుకున్నారు. కాళ్లకు చెప్పులు కూడా లేకుండా పంట పొలాల్లోకి దిగిన జగన్ రైతులతో మమేకం అయ్యారు. తుఫాన్లో నష్టపోయిన పంటలను స్వయంగా చూశారు. రైతులతో మాట్లాడి వారి బాధలు ఆరా తీశారు. వారి ప్రతి కష్టాన్ని, ఇబ్బందిని సాధారణంగా విన్నారు. వారికి న్యాయం జరిగేలా చేస్తామని భరోసా ఇచ్చారు. చివరగా పెడన నియోజకవర్గం గూడూరు మండలం ఆకుమరులకు వద్ద రైతులను కలుసుకున్న ఆయన వారి బాధలు, కష్టాలు తెలుసుకున్నారు. అనంతరం అక్కడ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ ఏమన్నారంటే, మోందా తుఫాను దాదాపు 25 జిల్లాల్లో ప్రభావం చూపింది. ఇటు గోదావరి జిల్లాల నుంచి శ్రీకాకుళం, అటు రాయలసీమలో కర్నూలు జిల్లా వరకు తుఫాను ప్రభావం చూపింది. దాదాపు 15 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. గతంలో ఎప్పుడూ ఊహించని విధంగా పంట నష్టం జరిగింది. కారణం ఏమిటంటే ఇప్పుడు నష్టపోయిన పంటల్లో దాదాపు 11 లక్షల ఎకరాల్లో వరి పంట ఉంది. అది పొట్టకొచ్చే దశలో ఉంది. అంటే గింజలు తయారయ్యే పరిస్థితి. ఈదురుగాలు, భారీ వర్షాలతో చాలా నష్టం సంభవించింది. ఇక పత్తి, మొక్కజొన్న, బొప్పాయి మరో దాదాపు 4 లక్షల ఎకరాల్లో పంటల నష్టం జరిగాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 16 సార్లు ప్రకృతి వైపరీత్యాలు సంభవించాయి. రైతులు నష్టపోయారు. ఈ 18 నెలల్లో 16 సార్లు అలా రైతులు ఇబ్బంది పడ్డారు. మరి ఏ ఒక్క రైతు అయినా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారా? ఇన్సూరెన్స్ డబ్బు అందిందా? పెట్టుబడి సాయం మొత్తం చేశారా అంటే అది లేదు. రెండేళ్లకు కలిపి రూపాయలు 40,000 ఇవ్వాల్సి ఉండగా కేవలం రూపాయలు 5,000 మాత్రమే ఇచ్చారు. ఇన్ని ఇబ్బందులు పడి నష్టం జరిగినా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. అదే మా ప్రభుత్వంలో ఉచిత పంటల బీమా పక్కగా అమలు చేశాం. దాంతో ఏ రైతు ఇబ్బంది పడలేదు. అప్పుడు 3 ఎకరాలున్న రైతుకు దాదాపు రూపాయలు 70,000 పరిహారం అందింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel.